గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ గౌతమ్ ఎస్ఐ గారు వికేఆర్ విఎన్బి కాలేజ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే అనుమానాస్పదంగా ఇద్దరు వ్యక్తులు వెనక్కి తిరిగి వెళ్ళడం జరిగింది. ఎందుకు వీళ్ళు పోలీసులను చూసి వెనక్కి వెళ్ళిపోయారని చెక్ చేస్తుంటే అప్పుడు మాకు తెలిసిన విషయం, they are serial offenders. రఫ్లీ మాకు తెలిసి ఫోర్టీన్ బైక్స్ దాకా థెఫ్ట్ చేయడం జరిగింది. వీటి వర్త్ వచ్చేసి six lakhs fifty thousand. Only గుడివాడలోనే కాదు, గుంటూరు, ఏలూరు, విజయవాడ కమిషనరేట్ ఇవన్నీ కలిపి రఫ్లీ పద్నాలుగు బైక్స్ దాకా దొంగతనం చేశారు. ఇందులో ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు. ఒకతను కొరదల యేసు, ఇంకొక అతను చిలకంటి రంగారావు. వీళ్ళిద్దరు యాక్చువల్ డే ఏజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇయర్స్. వీళ్ళకి ఇదే నేర ప్రవృత్తి చాలా కాలం నుండి ఉంది. ఆ, సుమారు టూ త్రీ ఇయర్స్ నుండి వీళ్ళు నోటెడే, క్రైమ్ వాళ్ళకి కూడా తెలుసు. వీళ్ళు డే జాబ్స్ చేసుకునేది, ఒక ఒకతను ఆటో తోలుతాడు, ఒకతను తాపీ పని చేస్తూ ఉంటాడు. సో వీళ్ళ ఎంఓ ఏంటంటే ఎక్కడైతే పార్క్డ్ ప్లేసెస్ లో ఉన్నాయో అక్కడికి వెళ్ళి ముందు రెక్కి చేసుకోవడం, అక్కడ బైక్ హ్యాండిల్స్ ఏమన్నా అన్లాక్ చేసి ఉంటే వాటిని తీసుకుని వెళ్ళిపోవడం, స్పేర్ కీ డూప్లికేట్ కీ పెట్టుకుని, లేదంటే ఎక్కడైతే రష్ ఏరియాస్ ఉన్నాయో హాస్పిటల్స్ కానీ సినిమా థియేటర్స్ దగ్గర కానీ అక్కడ ముందు నుండే చూసుకుని ఎవరు లేని టైంలో వెళ్ళిపోయి ఆ, తీసుకొచ్చేస్తారు. మాకు ఫస్ట్ ఈ డైరెక్షన్ లో వెతకడానికి వచ్చిన ఇన్స్పిరేషన్ పామర్రు నుండి ఒక అతను ఆ, మన మున్సిపల్ మన గుడివాడ హాస్పిటల్లో బైక్ పార్క్ చేశాడు. అది తప్పిపోవడం వల్ల ఫస్ట్ ఈ డైరెక్షన్స్ లో ఎఫర్ట్ పెట్టారు. ఇందులో గుడివాడ వన్ టౌన్ పోలీసులు చాలా కష్టపడ్డారు. ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ గౌతమ్ గారు, నెక్స్ట్ అలాగే పిసి సురేంద్ర బాబు, పిసి వేణుగోపాల్, ఎన్ మురళీ కుమార్, సత్యనారాయణ, వీళ్ళందరూ బాగా ఎఫర్ట్స్ పెట్టి ఆ, ఎక్కడెక్కడైతే వెహికల్స్ ఉన్నాయో అవన్నీ కూడా చూసి ఆ, మాకు ఇంటిమేట్ చేయడం జరిగింది. వీళ్ళని as soon as possible produce చేసి రిమాండ్ కూడా పంపడం జరుగుతుంది.
విడివాడ.
ఎక్కడెక్కడ అయితే అన్నారో we'll try to give them back to the victims. వాళ్ళకి తిరిగి ఇచ్చేయడానికి చూస్తాము. ముందు కేసులు కూడా కట్టినాయి ఇవన్నీ. So somebody has already reported them as lost.
వీళ్ళు అమ్మేస్తారు బళ్ళు, లేకపోతే అమ్మేస్తారు.
ఓకే, వీళ్ళు పార్ట్స్ కింద అమ్మేస్తారు. ఎక్కడైతే ఏ టూ ఉన్నాడో ఏ టూ తీసుకెళ్లి ఐదర్ ఫైనాన్స్ వాళ్ళకి కానీ లేదా పార్ట్స్ కానీ రెండు రెండు చేయడం జరుగుతుంది.